ఖమ్మంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ నాయకురాలు renukachoudary పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రాజకీయంగా తనకు ఎన్టీఆర్ అవకాశం కల్పించారని ఆమె గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు కేతినేని హరీష్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఎన్టీఆర్దని వారు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు నివాళులర్పించారు.
అనామకుల్ని గ్రామాల్లో నాతో పాటు మొట్టమొదటిసారి రాజ్యసభకి వెళ్ళినప్పుడు అసలు వాళ్ళు ఎవరో, వాళ్ళ మొహాలు ఎవరో మాకు తెలవదు. జిల్లా కలెక్టర్లకు ఫోన్ చేసి ఫలానా వ్యక్తిని ఎక్కించి బస్సు ఎక్కించి పంపించండి అన్నారు. అటువంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి పునాదులు పోసి ఇవాళ తెలుగుదేశం బతికే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని నడపగలుగుతున్నారు అంటే ఆనాడు దూరదృష్టితో ఆలోచించి చరిత్రలో ఒక విచిత్రంగా ఆయన 9 నెలల్లో ఒక బిడ్డకు ప్రాణం పోసేటప్పటికి తెలుగుదేశానికి ప్రాణం పోసి ఇవాళ ఈ పార్టీ నిలబడింది అంటే ఆయన నిజంగా అమర్హే. ఆ విలువలతోనే తెలుగు జాతి ఎక్కడున్నా కూడా గర్వపడి అందరము ఐక్యతతో కలిసికట్టుగా పనిచేసి ఒక ఈ రాజకీయ స్తబ్దత ఏదైతే ఈ కాలంలో వచ్చిందో దాన్ని తొలగివేసేటట్టు ఈ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనుభవించిన నరకాన్ని తొలగించి ఇవాళ కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పనిచేసుకొని ఒక మంచి పరిపాలనని మళ్ళీ ఏర్పాటు చేసుకునే దాంట్లో అందరము భాగస్వాములుగా ఉన్నామని గర్వపడుతూ.
మరి మనందరికీ కూడా ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే అందరికీ ఆదర్శమైన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. మనందరం కూడా పార్టీలు వేరైనా అందరం కూడా పార్టీలకు అతీతంగా వారి ఆశయాలను, వారైతే ఏ అయితే కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు న్యాయం చేయాలి, పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పి పార్టీని స్థాపించారో మరి మనందరం కూడా వారి ఆశయసిద్ధికి కృషి చేద్దామని చెప్పి కోరుకుంటూ.
తెలంగాణ ప్రజలు, అదేవిధంగా ఆంధ్ర కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రపంచం మొత్తానికి కూడా తెలుగు వారందరూ ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలి, ఈ తెలుగు జాతి అంతా కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఆ రోజు పూజ్యులు ఎన్టీఆర్ గారు మరి టీడీపీ పార్టీని ఆ రోజు స్థాపించి దాన్ని ప్రపంచం మొత్తానికి కూడా ఎన్టీఆర్ గారు ఏంటి అనేది తెలియజేశారు. మరి వారి ఆచరణలో మనమందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకునేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.
అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి బ్రతికున్నంత వరకు కీర్తి ప్రతిష్టలు నెలకొల్పే, అలాగే మనకి ఎప్పుడు తెలుగు బిడ్డ అంటే అన్న నందమూరి తారక రామారావు గారు అనే బిడ్డలు అనే గుర్తొచ్చే విధంగా మనకొక ఆయన అభివృద్ధి చేసి అందరిలో ఒక చెరగని ముద్ర వేసి నటనా సార్వభౌముడిగా దేవుడి ఫోటో చూసిన అన్న నందమూరి తారక రామారావు గారే అనుకునేలా, అన్న నందమూరి తారక రామారావు గారే దేవుడయ్యాడు అనుకునేలా ఆయన విగ్రహం మన మనసులో నిలబడింది. అందుకు ఆయనకి వర్ధంతి సందర్భంగా.